నమస్తే, welcome to dot news. నేను Anusha. Janasena power star party. సినిమాలలో పవన్ పవర్ స్టారే కానీ పాలిటిక్స్లో మాత్రం పవర్ లేని స్టారే. పదేళ్లుగా పార్టీని నడుపుతున్నా గత ఎన్నికల్లో ఆయనే గెలవలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు? పార్టీలో పవనే నెంబర్ వన్, నెంబర్ టూ ఎవరు, నెంబర్ త్రీ ఎవరు అనే అనుమానం అక్కర్లేదు. వన్ టూ హండ్రెడ్ అన్నా ఆయనే కనిపిస్తాడు. One man army. అదేంటి పార్టీకి లీడర్లు క్యాడర్ లేదా అంటే ఆయనే చెప్పాలి. ఈసారి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని రెండు పార్లమెంటు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు తీసుకున్నా పోటీకి సరి అయిన నాయకుడే కరువయ్యాడు. ప్రస్తుతం నిలబడిన వారు కూడా పక్క పార్టీ నుంచి సీటు ఎగరేసుకుపోయిన వారే. పార్టీని నమ్ముకుని ఉన్నవారు ఓడిపోతారనే భయం కావచ్చు. త్యాగధనుల పేరిట అన్న నాగబాబుతో సహా మిగిలిన ఒకరిద్దరిని పక్కన పెట్టేశారు. పోటీకి లీడర్లే కరువైతే ఎన్నికల ప్రచారానికి స్టార్ క్యాంపెయినర్లు ఎలా వస్తారు మన వెర్రిగాని. అందుకే janasena జబర్దస్త్ స్టార్ క్యాంపెయినర్లను ప్రచారం కోసం ప్రకటించింది. పార్టీ విడుదల చేసిన లిస్ట్ చూస్తే మీరే ఒప్పుకుంటారు నిజంగా జబర్దస్త్ ఆర్టిస్టులేనని. రాజకీయ పార్టీలకు ఎన్నికల star campaigners అంటే ఎలా ఉండాలి? పార్టీలో సీనియర్లు, అనుభవజ్ఞులైన వారు, ధారాళంగా ప్రసంగించేవారు ఉంటారు. janasena star campaigners లిస్టు చూస్తే ఒకరిద్దరు ఓకే అయినా మిగిలిన వారు నిజంగా కామెడీ స్టార్లే. పార్టీ ప్రధాన కార్యదర్శి Konidela Nagababu, cricketer Ambati Rayudu, dance master Jani, cine నటులు సాగర్, పృథ్వీ, హైపరాది, గెటప్ శ్రీనులను janasena star campaigners జాబితాలో చేర్చింది. వీరిలో నాగబాబు, అంబటి రాయుడిని star campaigners గా ప్రకటించడం ఓకే, కానీ మిగిలిన వారు star campaigners ఏంటని అందరూ నవ్వుకుంటున్నారు. హీరోనో కమెడియనో సినిమా నటులను ఎన్నికల ప్రచారానికి వాడుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. సినీ తారలకు గ్లామర్ ఉంటుంది కాబట్టి, పార్టీ అధినేత అదే గూటి పక్షి కాబట్టి వారిని ప్రచారంలో వినియోగించుకోవచ్చు. అయితే ఎన్నికల్లో పార్టీ తరపున విడుదలైన star campaigners జాబితాలో వీరిని చేర్చడం మాత్రం నవ్వుకునే విషయమే. పార్టీకి పెద్ద దిక్కుగా నాయకులు లేరా? ఉన్న ఒకరిద్దరు వాళ్లు పోటీ చేసే సీట్లకే పరిమితమా? ఏదైనా పార్టీ star campaigners అంటూ ప్రత్యేకంగా జాబితా విడుదల చేయకుండా ఉండి ఉంటే సరిపోయేదేమో. అయ్యో అయ్యో అయ్యయ్యో.
Please subscribe Dot News.